హాయ్ అండి, welcome to మన ఇంటి వంటలు. ఈరోజు మన ఇంటి వంటల్లో నేను కాస్త మటన్ పాయా చేసి చూపించబోతున్నాను. ఇది రంజాన్ నెల కదండి, తెలిసిన వాళ్ళు కాస్త మటన్ పంపించారు. అందులో మనకి ఈ కాసిన్ని ముక్కలు వెళ్ళాయన్నమాట. అందుకే ఇవి వేస్ట్ చేయడం ఎందుకు, వండేసి చూపిద్దామని చెప్పేసి వీడియో చేసేసాను. అయితే స్టార్ట్ చేశాక వీడియో చేశాను అనమాట. అందుకనే ముందు తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, పసుపు వేసేసి ఈ మటన్ పాయ ముక్కలు వేసేసాను. కాస్త వేగాక మనం టమాటా వేసుకోవాలి. ఉప్పు మరి కాస్త వేసుకోండి, ఎందుకంటే వాటర్ ఎక్కువగా వేస్తాం కాబట్టి ఉప్పు కాస్త వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. చాలా సింపుల్ అండి, సేమ్ మటన్ లాగానే, కాకపోతే వాటర్ కాస్త ఎక్కువగా వేసుకోవాలి. ఉప్పు కూడా కాస్త వేసుకున్నాం కదా, ఒక్కసారి కలిపేసేసుకుందాం. ఇప్పుడు ఇది కంపల్సరీ కుక్కర్లోనే చేసుకోవాలండి, అప్పుడే ముక్కలు బాగా ఉడుకుతాయి, లేదంటే చాలాసేపు ఉడికించాల్సి వస్తుంది. ఒక్కసారి బాగా కలిపేసుకొని మనం వాటర్ వేసుకుందాము. నేను చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొబ్బరి వేయలేదండి. కారం, ఉప్పు, పసుపు అంతే. కాస్త ధనియాల పౌడర్ కూడా ఇప్పుడు వేసేసుకోండి. ధనియాల పౌడర్ వేసేసి ఒక్కసారి కలిపేసుకొని మనం సరిపడా వాటర్ వేసేసుకుందాము. ఈ మటన్ పాయాకి మనకి సూప్లా చేసుకుంటాం కాబట్టి వాటర్ కాస్త ఎక్కువగా వేసుకోవాలి. ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసేసుకోండి. అంటే ఆ ముక్కలు మునిగేంత చూసుకొని వేసుకోండి. మీ వీలుని బట్టి మీకు సూప్ ఎక్కువగా కావాలి, సూప్ తాగుతారు అనుకుంటే కనుక కాస్త ఎక్కువగా వేసుకోండి. కాస్త మగ్గాలండి, ఆ తర్వాతే మనం కుక్కర్ మూత పెట్టుకుందాము. ఒక్కసారి ఆ ముక్కలన్నీ కూడా ఆయిల్లో మగ్గాక మనం అప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాము. ఇంకా వాటర్ కూడా వేసుకోలేదు కదా, ఇప్పుడు వాటర్ వేసేసుకుందాం. ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు వాటర్ వేసేసుకోండి. చూడండి, చక్కగా వేగాయి కదా. ఇక ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాము. మనము తాలింపులో వేయగానే వాటర్ వేసుకోకూడదండి, కాస్త అవి వేగాలి. అందుకే మనం మూత పెట్టి మగ్గించుకున్నాం కదా, అలా ముక్కలు కాస్త ఆయిల్లో వేగాక అప్పుడు సరిపడా వాటర్ వేసుకుని మనము కుక్కర్ మూత పెట్టుకుని ఒక 7-8 విజిల్స్ వరకు ఉడికించుకోవాలండి, లేకపోతే బాగోదు. అప్పుడు చాలా మెత్తగా ఉడుకుతాయి. ఇక సరిపడా వాటర్ వేసుకున్నాం కదా, ఇక కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 6-7 విజిల్స్ వరకు మీరు మటన్ చూసుకొని అది ఉడుకుతుందో లేదో చూసుకొని మీరు మంచి విజిల్స్ అయితే, లాంగ్ విజిల్స్ అయితే ఒక 5-6 సరిపోతాయండి, లేదంటే 7-8 విజిల్స్ వరకు ఉంచండి. 4 ముక్కలైనా 40 ముక్కలైనా ఇదే ప్రాసెస్ అండి. కాస్త పెద్ద కుక్కర్ పెట్టుకుంటాము, అంతే తేడా. విజిల్స్ మాత్రం చక్కగా ఉడికే వరకు మాత్రం మీరు 7-8 విజిల్స్ చూసి దింపేసుకోవాలి. 6-7 విజిల్స్ వచ్చాయండి, నేను దింపేస్తున్నాను. ఆవిరిపోయే వరకు ఉంచేసుకుని ఆవిరిపోయాక మనం మూత తీసుకొని చూసుకోండి. చూసారా, చక్కగా ఉడికిపోయాయి ముక్కలు. తోలు కూడా ఊడిపోతుంది, బోన్స్ని వదిలేస్తుంది, అంటే ముక్కలు ఉడికిపోయాయి అన్నమాట. బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మరి కాసేపు మనం పొయ్యి మీద పెట్టుకోవాలి, ఎందుకంటే మసాలా పౌడర్ అవేమీ వేసుకోలేదు కాబట్టి మరొకసారి మనం స్టవ్ మీద పెట్టేసుకొని కాసేపు ఉడికించుకుందాము. ఒక్కసారి కాస్త కూర వేడెక్కాక మనము మసాలా పౌడర్ కాసింత చూసి వేసుకోండి. కూర క్వాంటిటీని బట్టి మసాలా పౌడర్ చూసి వేసుకోండి. అలాగే వెంటనే తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి.
చూసారా, రెడీ అయిపోయిందండి. మనకి కావాల్సిన పాయ సూప్గా చక్కగా తయారైపోయింది. ఇక ఈ సూప్ మనకి ఇష్టం అండి, ఎలా అంటే అలా చేసి మీరు సూప్ వేసుకొని తాగేసేయచ్చు, అలాగే మటన్ అన్నంలో వేసుకొని తినేసేయచ్చు అనమాట. ఇది అంత చక్కగా ఉంటుందండి టేస్ట్. చూసారుగా, ఇలా పలచగానే ఉంటుంది పాయ అనేది. మసాలా పౌడర్ వేశాక ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా పట్టాలి కాబట్టి. మూత పెట్టేసి 1 నిమిషం లేదా 2 నిమిషాల వరకు ఉడికించేసి ఆ తర్వాత మనము పక్కకు పెట్టేసుకుందాము. చూసారా, ఆవిరి బయటకు వచ్చేస్తుంది, చక్కగా ఉడికిపోయి ఉంటుందండి. మసాలా కూడా పట్టేసి ఉంటుంది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకుందాము. డిష్ అవుట్ చేసేసుకొని తినడమే అండి ఇంకా వేడివేడి అన్నంలో. మసాలా పౌడర్ వేశాక కర్రీ కలర్ మారిపోయింది చూసారా, మంచి కలర్లోకి వచ్చింది కదండి. మసాలా వేయడం వల్ల అదే అండి, కర్రీకి మంచి కలర్ వచ్చేస్తుంది. ఇక నేను పక్కకు పెట్టేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. దీన్ని ఒక చిన్న గిన్నెలోకి తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము, డిష్ అవుట్ చేసేసుకుందాము. ఒక్కసారి కలిపేసుకోండి, చక్కగా వేరే గిన్నెలోకి తీసేసుకోండి, పక్కకు పెట్టేసుకోండి. వేడి వేడి రైస్ అయ్యాక మీ వారికి వడ్డించేసేయండి. అందరూ కమ్మగా తినేస్తారండి. ఇది తక్కువే కానీ ఎక్కువ చేసుకున్న సేమ్ క్వాంటిటీస్ అండి. దీని ప్రకారం అంటే ఎక్కువ ఉంటే కనుక ఎక్కువ ఎక్కువగా వేసుకోవాలి అన్నీ. అంతే, సింపుల్గా అయిపోతుందండి. కుక్కర్లో వేసేయడం, అన్నీ వేసేసి మగ్గగానే మూత పెట్టేసి తగినన్ని విజిల్స్ రాగానే దింపేసుకోవడమే అంతే. సేమ్ మటన్ టైప్ అండి, కాకపోతే కాస్త వాటర్ ఎక్కువ వేసుకుంటాము. వాటర్ ఎక్కువ వేయడం వల్ల పొంగుతుందనే భయం అస్సలు అవసరం లేదండి, ఏమాత్రం పొంగదు కుక్కర్లో. చూసారు కదా, నేను కుక్కర్లోనే చేశాను. ఇక మరి ఆలస్యం ఎందుకండి, చక్కగా పాయ తెచ్చేసుకోండి. ఇలా కమ్మగా వండి పెట్టేసేయండి మీ వారందరికీ. తినగానే చాలా బాగుంది అనకపోతే చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. Thanks for watching. Please subscribe.